హాయ్ అండి, అందరికీ నమస్కారం అండి. ఫ్రెండ్స్ చూడండి, అవ్వ వాళ్ళు అయితే భోజనం చేస్తున్నారు. ఇంకా ఏంటంటే కామాక్షమ్మ కోడలు వచ్చారండి. చూడండి,
ಊಟ ಮಾಡೋಣ.
కామాక్షమ్మ సిగ్గుపడుతూ ఉంటారు చెప్పేదానికి.
ನೀವು ಊಟ ಮಾಡೋಣ.
ఇంకా భోజనం అయితే మన మన ఊరు పక్కలోనే, మన ఆశ్రమం ఊరు పక్కలోనే కోటిలింగాలు ఊరు ఉంది కదండి, అక్కడిని ఇంకా అయితే అన్నదానం చేయమనేసి ఉడుకుడుగ్గా భోజనం అయితే వాళ్ళే చేసి ఇచ్చంపించారండి. రాత్రి భోజనము చాలా బాగుందండి. తరకారీ సాంబారు, పులిహోగరి, బజ్జీ, తర్వాత అప్పలము, చాలా బాగుంది టేస్ట్ అయితే. ఇంకా చూడండి, అవ్వ వాళ్ళు అయితే తింటున్నారు భోజనము.
ಈ ನೀರು ಬಾಟ್ಲಿ ಇಲ್ಲ ಸ್ವಲ್ಪ.
ఈ అన్నదానం చేసిన ఆయన పేరు వచ్చేసి చంద్రప్ప అండి, బట్టర్ అండి ఆయన బ్రాహ్మణు. మొన్న కావిడి పండుగ కూడా మనకంతా భోజనాలు మనము ఆర్డర్ ఇచ్చింది చంద్రప్పకే అండి. ఇప్పుడు చూడండి, సాం ఆశ్రమానికి అన్నదానం చే చేశారండి. చూశారు ఆయన ఇక్కడ. ఇంకా సాంబార్ అయితే తరకారీ సాంబార్ అండి.
ಅಂತ ತರಕಾರಿ,
శనగ్గింజలు, బుడశనుగులు, బీన్స్, క్యారెట్, ఉల్లగడ్డ, ఇంకా చాలా వేశారండి.
ಇಂಥ ತರಕಾರಿ.
ನೀನು ಊಟ ಮಾಡೋಣ.
ఎట్లుంది కామాక్షమ్మ?
ಚೆನ್ನಾಗೈತೆ. ನಮ್ಮ ಪಾಪ ಕೇಳೋಣ.
చంద్రప్పన్నకి thanks చెప్పాలి కదా నువ్వు.
ಚಂದ್ರಪ್ಪಣ್ಣ ಅಂದ್ರೆ ಯಾರಣ್ಣ?
అన్నం అన్నదానం చేయండి వాళ్ళు.
ನೋಡ್ತೇನೆ.
Thanks చెప్పు చంద్రప్పన్న, thanks అని చెప్పుమా.
Thanks ಅಂತ ಕೇಳು.
ಚಂದ್ರಪ್ಪಣ್ಣ ಚಾನ್ಸ. ಹಾಂ,
తినమా.
ಅಮ್ಮ ಈಗ ಚಾನ್ಸು.
ಚಂದ್ರಪ್ಪ ಅವಳಿಗೆ thanks ಅನ್ನ ಕೊಟ್ಟರು. ಸರಿ, ಅಟ್ಲೇನಮ್ಮ?
ಚಂದ್ರಪ್ಪ ನಾನು ನೋಡಿಲ್ಲ.
చెప్పప్ప నువ్వా?
వాళ్ళ ఫ్యామిలీ అంతా చల్లగా ఉండాలి అని ఆశీర్వదించాలమ్మా.
చల్లగా సరే.
ನೂರ ಮುನ್ನೂರು ವರ್ಷ ಇರುವ
ఆయన పాపం అప్పటికప్పుడు ఉడుకుడుగ్గా చేసి మనల్ని పిలిచినాడు మా అక్కడికి.
ಅಣ್ಣ. ಅವಾಗ ಬಂದಿದ್ರು ಅವಾಗ.
ನಾವೇನ್ ಹೇಳ್ಬೇಕು? ನಾವೇನ್ ಹೇಳೋದು ಅವಶ್ಯಕತೆ ಇಲ್ವಲ್ಲ?
ಹ್ಞೂ, ಹೇಳಿ.
ಅಲ್ಪಪ್ಪ ಅವಾಗ ಬ
ಹೇಳ್ಬೋದಾ?
ಹ್ಞೂ, ಹೇಳಿ.
పర్లేదు చెప్పండిగా.
Thanks ಅಪ್ಪ.
ತುಂಬಾ ಚೆನ್ನಾಗಿದೆ, ತುಂಬಾ thanks ಅನಾಥಾಶ್ರಮಕ್ಕೆ. ಅಲ್ಲ, ಸಾರಿ, ತಪ್ಪು ಇದು.
అన్న అనాథాశ్రమానికి,
ಹ್ಞೂ, ಹಂಗೆ ಹೇಳಿ.
ವೃದ್ಧಾಶ್ರಮ, ವೃದ್ಧಾಶ್ರಮಕ್ಕೆ ಅಡಿಗೆ ಮಾಡ್ಕೊಟ್ಟಿದ್ದೀರಾ, ತುಂಬಾ thanks ಚಂದ್ರಪ್ಪಣ್ಣವ್ರಿಗೆ.
వృద్ధాశ్రమం. చంద్రప్పన్న.
ಚಂದ್ರಪ್ಪಣ್ಣವ್ರಿಗೆ.
ಅವಾಗ ಬಂದಿದ್ರು.
ఏమను ఏమను ఏం భజన చేస్తా ఉండవు అను?
ಅಣ್ಣ
అను ఏం భజన చేస్తా ఉండవా?
ಅಣ್ಣ, ಅಮ್ಮ ಅನ್ಬಾರ್ದು.
ఈ కృష్ణవేణి అక్క తెచ్చిండేదండి భజన చేయడానికి.
తాళాలు తాళాలు.
ఇంతకుముందు వీడియోల్లో కూడా ఉన్నాయి. ఆ కృష్ణవేణి అక్క ఇచ్చినప్పుడు వీడియో తీసుకున్నామండి. అది ఒక షార్ట్ వీడియోలో మన ఛానల్లో ఉంటుంది. కొట్టను కొంచెం జోరుగా, రీసౌండ్ రావాలా?
కొడదాం, భజన చేసినట్టు కొడదామండి నేను.
అవునా?
అమ్మ చారు కావాలమ్మా.
ఆమా వస్తే
రాను. ఇంకా అవ్వ వాళ్ళు అయితే టీవీ అయితే ఒక పది గంటల వరకు చూస్తారండి. పది గంటల పైన టీవీ ఆన్లో ఉండలేదు, ఆఫ్ చేసేస్తాము పది గంటలకి. కరెక్ట్గా పది గంటల వరకునే లాస్ట్ టీవీ చూడటము.
ఇదంతా
చాలా
ಸ್ವಲ್ಪ ಸಾಂಬಾರು ಹಾಕಿ.
ತರಕಾರಿ ಹಾಕ್ಲಕ್ಕ?
ಇಲ್ಲ, ಮಾಮೂಲಿ ಹಾಕಿ ತರಕಾರಿ.
ಸಾಕಾ?
ಸಾಕು.
తాత మీకు అన్నం కావాలనా వద్దా?
తాత ఫస్ట్ కరెక్ట్గా ఎంత కావాలో అంతే వేపించుకునేది.
Second time no.
చాలా మంది కామెంట్ పెట్టినారు, తాత మీరు చాలా బాగుండారంటే ఇప్పుడు చూసేదానికి. చాలా మంది అడుగుతూ ఉండారు, చాలా బాగుండారు ఇప్పుడు తాత
ఇట్లా పట్టుకో పట్టుకో.
ఇక్కడికి వచ్చినాక ఆ.
అనేసి ఇటుకొచ్చినాక.
ఆడకి ఆర్టికల్ హీరో మాదిరి.
<laughs>
ఏం చెప్పండా?
చెప్పు బాగుండాను అని చెప్పు.
మేడం వాళ్ళు బాగా చూసుకుంటారు.
బాగున్నావా?
అంతే.
మేడం వాళ్ళు బాగా చూసుకుంటారు అని చెప్పాలా?
తాత అంతేనండి, జాస్తి మాట్లాడరు.
కొంచెం నిదానంగా తినండి తాత, పర్వాలేదు, ఒళ్ళు పడుతుంది.
తాత అలాగే భోజనం కూడా చాలా ఫాస్ట్గా చేస్తారండి. భోజనం వేసామంటే ఫుల్ స్పీడ్గా తినేస్తారు. పైసే కడిగేసి ప్లేట్ అక్కడ పెట్టేసి నిద్రపోతారు.
ನಾನೇನು ಫಸ್ಟ್ ಊಟ ಮಾಡ ಅಮ್ಮ ಅಲ್ಲಯ್ಯ.
తింటామ్మా, తినమా.
ಇವತ್ತು ನಾವು ಊಟ ಮಾಡಿದ್ದಾಯ್ತು ಅಜ್ಜಿ. ಹ್ಮ್.
ಅಣ್ಣ ಹೆಸರು ಕೇಳಮ್ಮ, ಅಣ್ಣ ಹೆಸರು ಕೇಳ.
ಹ? ಅನ್ನ ಹೆಸರು ಕೇಳ್ಬೇಕಾ? ಏನಕ್ಕೆ ಕೇಳೋದು?
ನಮ್ಮ ಸೊಸೆ ಹೆಸರು ಕೇಳಮ್ಮ.
ಅಮ್ಮ ಸಾಕು ಉಣ್ಣಮ್ಮ. ಹ್ಮ್, ಎಷ್ಟು ಚೆನ್ನಾಗಿ ಹೇಳ್ತೀರ.
<laughs>
ಹ್ಮ್.
ಅಣ್ಣ ನಿನಗೆ ಅಣ್ಣ ಅಲ್ಲಮ್ಮ.
ఇదండి ఇవాళ వీడియో. అవ్వ వాళ్ళు సరదాగా భోజనం చేస్తూ, అంటే ఎప్పుడూ ఇలాగే మాట్లాడుతూ ఉంటారండి.
ಅಲ್ಲ ಅಜ್ಜಿ, ನೀವು ನಿಮ್ ಮುಸಮಕ್ಕ ಎಲ್ಲರೂ ಚಿಕ್ಕವರಾಗಿದ್ದೀರಾ?
ఈరోజు ఎందుకో ఒక వీడియో తీసి పెట్టాలనేసి పెట్టాము.
ಪಲ್ಲರೆ
చంద్రప్ప భోజనం చాలా బాగుండింది, ఉడుకుడుగ్గా ఉండింది, మాకు చాలా సంతోషమైంది. అనక అన్నదాత సుఖీ భవ చంద్రప్ప, నీకు అందరికి అందరూ ఆశీర్వాదం ఇచ్చిన వాళ్ళంతా కూడా. మా వీడియో ఇష్టమైంది అంటే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much.
అందరికీ.
ಬಿ-
<laughs>